హాయ్ అండి అందరికీ, welcome back to Vrajsimha YouTube channel. వేడి వేడి అన్నము చిక్కుడుకాయ మెంతికూర కర్రీ అండి. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఎలా చేయాలో చూసేద్దామా, పదండి మరి. ఫస్ట్ దీనికి కావాల్సింది చిక్కుడుకాయలు, మెంతికూర, ఆనియన్, టమాటో, ఉల్లిగడ్డ, కొత్తిమీర. చిక్కుడుకాయలు ఫ్రెష్గా తీసుకుంటే బాగుంటుందండి. మెంతికూర అంతా చిన్నగా కట్ చేసి పెట్టేసుకోండి. తర్వాత ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసి, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, ఆనియన్స్ కొద్దిగా దూరగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, కరివేపాకు, మెంతికూర కూడా వేయండి. మెంతికూర బాగా ఎర్రగా కొంచెం బాగా రోస్ట్ అయిన తర్వాత చిక్కుడుకాయలు వేసి, చిక్కుడుకాయలు కొంచెం టమాటో, ఉప్పు, కారము, పసుపు ఇవన్నీ వేసి కొంచెం బాగా వేగిన తర్వాత మూత పెట్టేయండి. ఒక 2-3 విజిల్స్ వచ్చిన తర్వాత తీసి అది కొంచెం బాగా ఉడికిన తర్వాత దాంట్లో కొబ్బరి పొడి, ధనియాల పొడి వేసి కాసేపు ఉడకనివ్వండి. ఉడికిన తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసి ఆఫ్ చేయండి. అంతే, వేడి వేడి అన్నంలో చిక్కుడుకాయ కర్రీ సూపర్ ఉంటుందండి.